Welcome to Raja recipes. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో ఈవినింగ్ స్నాక్స్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఒక కేజీ గోధుమ పిండికి పావు కేజీ బియ్యం పిండి వేసుకుని అందులో ఉప్పు, వెన్న లేదా మీగడ, నూనె, నీళ్లు వేసి కలుపుకొని ఇలా నొక్కుకోవాలి సాఫ్ట్ అయ్యేంత వరకు. వాటిని చపాతీలా చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. సన్న సన్నగా కట్ చేసుకోవాలండి, అప్పుడే తొందరగా వేగుతాయి. తర్వాత ఇట్లా నూనెలో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
తర్వాత వాటిలో కారం, ఉప్పు, ఒక ఆరు వెల్లుల్లిపాయ రెబ్బలు దంచి కలుపుకోవాలి. కారం ఇష్టం ఉన్న వాళ్ళకేనండి. తర్వాత వీటిలో స్వీట్ కోసం పంచదార పాకంలో ఒక యాలక్కాయ దంచి వేసి కలుపుకుంటే sweet ready. Thank you for watching. Please subscribe.